హలో అండి, క్రిస్టల్ బీడ్స్ చైన్ చైన్ అండి. అంటే చాలామంది ఇలా కంప్లీట్గా బీడ్స్ చైన్ కాకుండా అందులో స్పెషల్గా కాసులు కావాలనుకుంటారు. ఇలా మనకి ఒక ఒక ఎయిట్ are ten కాసులతో బీడ్స్ అనేవి అల్లించుకుంటారు, గుచ్చిపించుకుంటారు. చాలామంది ఇలా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఏ శారీ పైకైనా కానీ మ్యాచింగ్ చేసుకోవడానికి అని చెప్పేసి. సో అలాంటి కలెక్షన్ నేను meeshoలో అయితే తెప్పించానండి. ఇలా కాసులు వస్తాయండి మనకి, టెన్ ట్వెల్వ్ వరకు అలా కాసులు వస్తాయి. బీడ్స్ అనేవి ఇలా ఆల్టర్నేట్గా క్రిస్టల్ బీడ్స్ అనేవి మనకి అంటే మల్టీ కలర్లో అల్లారన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా లింక్స్ ఇచ్చారు, మీరు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు పెద్దగా చిన్నగా అలా అన్నమాట. సో రెండు వరుసల్లో బీడ్స్ అని ఉంటాయి. మంచిగా ఈ పూసలు వచ్చేసి చాలా షైన్ అవుతుండేయండి. అంటే ప్లెయిన్లో ప్లెయిన్ కలర్లో ఇట్లా ప్లెయిన్లో కలర్ పూసలు కాకుండా క్రిస్టల్ అనమాట. మనం మెడలో వేసుకొని అటు ఇటు తిప్పుతూ ఉంటే అవి క్రిస్టల్స్ అనేవి ఇట్లా మనకి షైన్ అవుతూ ఉంటాయి. రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. సో ఇది మీకు నచ్చితే మీరు తీసుకోండి. meeshoలోనైతే ఆర్డర్ పెట్టానండి. మంచి రేటింగ్ ఉంది, four point five star rating ఉంది. ప్లస్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, మోర్ దెన్ ఎయిట్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉంది. నేను పింక్ గ్రీన్ అయితే తెప్పించాను. కాసుల పైన కూడా మీరు చూసుకోవచ్చు, ఇట్లా మనకి స్టడ్ మోడల్లో వైట్ గ్రీన్ పింక్ ఇట్లా స్టోన్స్ వచ్చాయన్నమాట. ప్లెయిన్గా కాసులు కాకుండా స్టోన్స్ కూడా ఇచ్చారనమాట. సో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా తీసుకోండి, స్టాక్ అవుట్ అవ్వకముందే. కాసులు అనేవి ఎప్పటికీ ట్రెండింగ్లో ఉంటాయి, ఎవర్ గ్రీన్ కలెక్షన్ అనే చెప్పుకోవచ్చండి. సో బాగుంది అని అనుకుంటే, వీడియో బాగుంది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టాక్ అవుట్ అవ్వకముందే పర్చేస్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది.